యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. సంఖ్యాకాండము 25వ అధ్యాయము, సంఖ్యాకాండము 26వ అధ్యాయం. ఈ రెండు అధ్యాయాల్లో ఇశ్రాయేలీలకి ఒక చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుడు వాళ్ళ జీవితంలో వాళ్ళని క్రమశిక్షణలో తీసుకుని రావడం మనం చూడొచ్చు. ఎట్లయితే అంతకుముందు ఇశ్రాయేలు ప్రజలు కానాన్ దగ్గర వరకు వచ్చేసిన తర్వాత వాళ్ళు అవిశ్వాసమును బట్టి ఎప్పుడైతే మేము కానాన్లోనికి వెళ్ళము, వెళ్ళలేము, మేము ఐగుప్తుకు వెళ్తాము అని అనుకున్నప్పుడు దేవుడు వాళ్ళపై ఇంకా పొలిమేరల వరకు వచ్చిన వీళ్ళని దేవుడు 40 సంవత్సరాలు సంచరింపచేసి మొత్తం తరాన్ని ఆయన సంహరించేస్తా వచ్చాడు. ఇప్పుడు రెండవ తరం రెండవసారి ఇప్పుడు దేవుడు వాగ్దానం చేసిన దేశం దగ్గరకు వస్తూ ఉంటున్నారు. దగ్గరకు వస్తూ ఉంటున్నప్పుడు వీళ్ళకు ఒక భయంకరమైన శోధన. అంతకు ముందు తరం వారికి ఉంటున్న శోధన ఏంటంటే అవిశ్వాసం అనేది. ఇప్పుడు ఉంటున్న వారికి ఉంటున్న శోధన ఏంటంటే లైంగిక పాపము, వ్యభిచారము అనేది. ఎప్పుడైతే షిత్తీం దగ్గర వీళ్ళు ఉంటా ఉంటున్నారో అక్కడ మిద్యాను స్త్రీలు వచ్చి వీళ్ళని నిదానంగా లైంగిక పాపంలోనికి, వ్యభిచారంలోనికి ఇశ్రాయేలు ప్రజల్ని లాగేస్తా వచ్చారు. అక్కడితో ఆగడం కాకుండా వీళ్ళని ఈ యొక్క వ్యభిచారంలోనికి లాగుతూ వాళ్ళని విగ్రహారాధనలోనికి నడిపించేస్తా వచ్చారు. వాస్తవంగా ఇవన్నీ బాలాము సలహా ఇచ్చి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. బాలాము చేతబడితో లేక బాలాము తన యొక్క జ్ఞానముతో, తనకుంటున్న గారడితో ఆయన శాపం పెడదాం అనుకున్నప్పుడు దేవుడు దాన్ని తప్పించేస్తా వచ్చాడు. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలీల బలహీనతని వాళ్ళు జయించలేకపోతూ వచ్చారో, లేక వాళ్ళు తుచ్చంగా ఎంచుతా వచ్చారో, దాని యొక్క పర్యవసానాన్ని మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తా వచ్చారు. ఈ స్త్రీలు వీళ్ళని ఎప్పుడైతే వ్యభిచారం తీసుకుని వెళ్ళారో వీళ్ళు విగ్రహారాధనకి వెళ్ళిపోతా వచ్చారు. వీళ్ళు బాలు దేవతతో కాడి కిందకు వచ్చారంట. అంటే బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా వీళ్ళు బాలుని ఆరాధిస్తా ఉంటున్నారు. ఇక్కడ నీ దేవుడైన యెహోవా కాక వేరే ఏ దేవుడు ఉండకూడదు అనే ఆజ్ఞని వీళ్ళు ఉల్లంఘిస్తా వచ్చారు. అంతేకాకుండా వీళ్ళు వాళ్ళ జీవితాల్లో విగ్రహారాధనకి అప్పగించుకుంటా ఉంటున్నారు, వ్యభిచారానికి అప్పగించుకుంటా ఉంటున్నారు. దేవుని కోపం భయంకరంగా వీళ్ళకి విరోధంగా రగులుతా వచ్చింది. పొలిమేరల వరకు వచ్చారు, కానీ లైంగిక పాపం అనేది వీళ్ళని కానాన్లోనికి ప్రవేశించకుండా ఆపివేస్తా వచ్చింది. వీళ్ళు కానాన్లోనికి కాలు పెట్టకుండా వీళ్ళని అక్కడే సంహరిస్తా వచ్చినట్టు మనము చూడొచ్చు. ఎంతటి విశ్వాసాలు కావచ్చు, నాయకులు కావచ్చు, సేవకులు కావచ్చు, వర్తమానికులు కావచ్చు, దేవుని యొక్క పనిలో ఉంటున్న వాళ్ళు కావచ్చు, ఈ కామము, మోహము, ఈ యొక్క వ్యభిచార తలంపులు, క్రియాపూర్వకమైన వ్యభిచారం, ఇవి చాలా భయంకరమైన పరిస్థితిలో మనల్ని దిగజారుస్తాయి. కాబట్టి ఎంతైనా చాలా అప్రమత్తంగా ఉండడం, చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. కానాన్ దగ్గర వరకు వచ్చారు, ఈ దాంట్లో వీళ్ళు అజాగ్రత్తగా ఉన్నందుకు వీళ్ళు కానాన్ లోపలికి ప్రవేశించకుండా అక్కడే నశించిపోతా వచ్చారు. 4-5 వచనాల్లో దేవుడు చెప్తా ఉంటున్న మాట, నాయకులందరినీ చంపి వాళ్ళందరి కలేబరాలు కనబడేటట్టు పెట్టు అని మోషేకి చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే ప్రజలకు అర్థం కావాలి వాళ్ళు ఎంత భయంకరమైన పాపం చేస్తా వచ్చారు. కేవలము ఈ నాయకులు చనిపోవడమే కాదు, ఇంచుమించు 24,000 మంది చనిపోతా వచ్చారు. అంత భయంకరమైన తెగులు వస్తా వచ్చింది. ప్రజల్లో ఒక భయము, ప్రజల్లో ఒక భయంకరమైన భీతి, ఒక పశ్చాత్తాపం, ఒక బాధ, ఒక వేదన ఆరంభమైపోతా వచ్చింది. ఇదంతా ఇంత భయంకరంగా జరుగుతూ ప్రజలందరూ, నాయకులందరూ ఏడుస్తూ, మోషే, ఆ తర్వాత ఫీనెహాసు, ఎలియాజర్ వీళ్ళు భయంకరంగా అంగలారుస్తూ ఉంటున్నప్పుడు, అప్పుడు షిమ్యోను గోత్రం నుంచి ఉంటున్న సిమ్రి అనే ఒక వ్యక్తి ఇదంతా జరుగుతూ ఉంటున్నప్పుడు పట్టింపు లేకుండా విచ్చలవిడిగా పాపానికి గుడ్డివాడైపోయి ఆయన వెళ్ళి కాస్బీ అనే ఒక మిద్యాను స్త్రీని తెచ్చుకొని ఆమెతో పాపం చేస్తా ఉంటున్నాడు. వీళ్ళందరి ముందే తెచ్చాడు, ఆయన లోపలికి వెళ్ళి పాపం చేస్తా ఉంటున్నాడు. ఈ పాపం అనేది ఎంత గుడ్డితనం కలగచేస్తుంది అని అంటే, ఒక వ్యక్తి దేవునికి ఎంత విరోధంగా వెళ్తున్నాడు అనేది అర్థం కాదు. ఒక వ్యక్తి తన మీద ఉంటున్న శిక్ష ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అనేది అర్థం కాదు. ఒక వ్యక్తి తను ఎంత పోగొట్టుకుంటున్నాడు అనేది అర్థం కాకుండా గుడ్డిదిగా ఈ యొక్క వ్యభిచార పాపము, ఈ మోహ కామ పాపములు ఒక వ్యక్తికి భయంకరమైన ఆత్మీయ గుడ్డితనంలోనికి తీసుకొని వస్తాయి. కనుక ఈ వ్యక్తి అలాంటి గుడ్డితనంలోనికి వెళ్ళిపోయి ఆ స్త్రీతో ఎప్పుడైతే పాపం చేస్తా ఉంటున్నాడో, ఫినేహాస్ ఇది చూసి ఇంకా రౌద్రంతో తట్టుకోలేక ఒక ఈట తీసుకొని వెనక నుంచి ఇద్దరిలో ఒకేసారి పొడి చేసి ఇద్దరిని చంపివేస్తా వచ్చాడు. ఎప్పుడైతే పాపముతో వ్యవహరిస్తామో, మనము పాపముతో నిదానంగా మనము స్మూత్గా వ్యవహరిస్తే మాత్రం చల్లదు. పాపమును పూర్తిగా సంహరించాలి. రాడికల్గా, చాలా కడాఖండితంగా పాపముతో మనము వ్యవహరించే వారిగా ఉండాలి. పాపాన్ని మనము పూర్తిగా కనికరం లేకుండా వ్యవహరించే వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పాపం నుంచి మనం విడుదల పొందగలం. ఎప్పుడైతే ఈటని పొడిచేస్తా వచ్చాడో అప్పుడు దేవుని దగ్గర నుంచి వచ్చిన ఈ తెగులు అనేది ఆగిపోతా వచ్చింది. అప్పటికే 24,000 మంది ఈ తెగులు బట్టి వాళ్ళు చనిపోతా వచ్చారు. దగ్గర వరకు వచ్చి వాళ్ళు స్వాస్థ్యాన్ని పోగొట్టుకోవడానికి గల కారణమే ఈ వ్యభిచారపు తలంపులు, లేక హృదయంలో ఉంటున్న కామ మోహములను వాళ్ళు నియంత్రించుకోకపోవడమే. అప్పుడు దేవుడు ఫీనెహాస్తో ఒక నిబంధన చేస్తా ఉంటున్నాడు. సమాధానకరమైన నిబంధన చేస్తా ఉంటున్నాడు. శాశ్వత కాలం వరకు నా యొక్క యాజకత్వము నీకే ఇస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే శాశ్వత కాలము అని అంటే కాల పరిధిలో చెప్పబడిన మాట కాదు, కానీ ఇది శాశ్వత కాలం వరకు అని అంటే ఎంత కాలమైతే యాజకత్వం ఉంటుందో అంతకాలము ఈ యాజకత్వం నీ తరంకి మాత్రమే ఇస్తాను అని ఫీనెహాస్తో ఆయన వాగ్దానం చేస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఫీనెహాస్ అంత కడాఖండితంగా ప్రభు కొరకు రోషం కలిగి జీవిస్తా వచ్చాడు. అట్లా ఈ మిద్యాను స్త్రీలు వీళ్ళని మోసం చేస్తా వచ్చినప్పుడు ఆ వచ్చిన తెగులు ఆగిపోతా వచ్చింది. 26వ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ దేవుడు మోషేతో ఆ తర్వాత ఎలియాజర్తో ప్రజలందరినీ లెక్క పెట్టమని చెప్తా ఉంటున్నాడు. 20 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగిన ప్రజలందరినీ లెక్క పెట్టమంటా ఉంటున్నాడు. ఈ ప్రజలందరినీ లెక్క పెట్టడానికి గల కారణం ఏంటంటే అప్పటికే 38 సంవత్సరాలు అయిపోయింది. మొదటిసారి దేవుడు వీళ్ళని కనాను దగ్గర తీసుకొని వెళ్తూ ఆ తర్వాత వీళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు తిప్పి, అప్పుడు సంఖ్యాకాండం మొదటి అధ్యాయంలో ఒక జనగణన చేసినట్టు మనం చూడొచ్చు. ఇక్కడ సంఖ్యాకాండం మొదటి అధ్యాయంలో ఒక జనగణన, సంఖ్యాకాండము 26వ అధ్యాయంలో ఇంకో జనగణన. ఇక్కడ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు లోపల ప్రవేశిస్తూ ఉంటున్నారు కాబట్టి సైన్యం ఎంత ఉంది అనేది నాయకులకి తెలిసి ఉండడానికి, అంచనాలు వేయడానికి దేవుడు ఇది అనుమతిస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈ సంఖ్యాకాండం 1కి సంఖ్యాకాండం 26కి ప్రతి గోత్రంలో హెచ్చు తగ్గులు జరిగిపోతా వచ్చాయి. 5 గోత్రాల వాళ్ళు తగ్గిపోతా వచ్చారు వాళ్ళ జనాభా సంఖ్యలో, 7 గోత్రాల వాళ్ళు పెరుగుతా వచ్చారు. తగ్గుతా వచ్చిన గోత్రాల్లో రూబేను, సిమియోను, ఆ తర్వాత గాదు, తిరిగి ఎఫ్రాయిము, నఫ్తాలి, ఈ గోత్రాల వాళ్ళు వీళ్ళు సంఖ్యలో తగ్గిపోతా వచ్చారు. వీళ్ళు ముందు ఎక్కువ ఉన్నారు, కానీ తగ్గిపోతా వచ్చిన కారణం బట్టి వీళ్ళు కానాన్ దగ్గరకు వచ్చేటప్పటికి తగ్గిపోతా వచ్చారు. వీళ్ళు శిక్షలు బట్టి తగ్గిపోతా వచ్చారు, అవిధేయతలు బట్టి తగ్గిపోతా వచ్చారు, దేవుని యొక్క తెగుళ్ళను బట్టి తగ్గిపోతా వచ్చారు. కనుక వీళ్ళకి ప్రభు చెప్తా ఉంటున్నమాట, కానాన్ లోపలికి ప్రవేశించేటప్పుడు ఇప్పుడు వాళ్ళకి స్వాస్థ్యం ఎలా ఇవ్వాలి అని అంటే చీట్లు వేయాలి. కానీ చిన్న గోత్రానికి తక్కువ స్వాస్థ్యం, పెద్ద గోత్రానికి ఎక్కువ స్వాస్థ్యం. ఎంతమంది ఐగుప్తు నుంచి బయలుదేరారు అనేది లెక్క కాదు, కానీ ఎంతమంది కనాను దగ్గరకు వస్తూ ఉంటున్నారు అనేది లెక్కగా ప్రభు చెప్తా ఉంటున్నాడు. కనుక మన ఆరంభం కాదు, ఆరంభం కంటే కార్యాంతమం ముఖ్యం. కనుక చివరిలో ఎట్లా ఉన్నాం అనేది చాలా ప్రాముఖ్యం. 24,000 మంది అయితే ఇంకా దగ్గర వరకు వచ్చేసారు. కామము లేక వ్యభిచారము అనే విగ్రహారాధన ఈ పాపమును బట్టి వాళ్ళు కానానులోనికి ఆ స్వాస్థ్యమును ప్రవేశించలేకనే వాళ్ళు పోగొట్టుకుంటా వచ్చారు. కనుక మన జీవితాల్లో ఈ పాఠం బట్టి మనం నేర్చుకొని చివరిలో ఎంతమంది ఉంటారు అనేది చాలా కీలకమైంది. అయితే ఇక్కడ 38 సంవత్సరాల తర్వాత ప్రభు చెప్తా ఉంటున్నమాట, ఈ మొత్తం ఇశ్రాయేలీలో ఇంచుమించు 6,03,000 మంది బయలుదేరితే ఇప్పుడు 6,01,000 మంది మాత్రమే ఉంటా వస్తున్నారు. అంటే ఇంకో మాటలో దేవుడు ఒక తరం మొత్తాన్ని తీసేశాడు. ఆ మొదటి జనాభా సంఖ్యలో ఉంటున్న వాళ్ళు ఎవ్వరూ ఇప్పుడు లేరంట. యెహోషువ, కాలేబులు తప్ప అందరినీ దేవుడు తీసేస్తా వచ్చాడు. కారణము అవిశ్వాసం బట్టి దేవుడు వీళ్ళందరినీ సంహరిస్తా వచ్చాడు. కనుక మన జీవితాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్షించబడితే సరిపోదు, ఆ రక్షణని భయంతో వణుకుతో కొనసాగించే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి నీకు నచ్చే విధానంలో అప్రమత్తంగా జీవించే కృపను అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.